హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను హైదరాబాద్లో ఉంటాను. అంటే మన వెస్టీజ్ ప్రోడక్ట్ ఏవైతే ఉన్నాయో మార్కెట్ ప్రోడక్ట్ కంటే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అంటూ ఉంటారు తెలియక. కానీ ఈరోజు నేను మార్కెట్ ప్రోడక్ట్ కంటే తక్కువ ఎలా వస్తున్నాయో చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, ఈ ప్రొడక్ట్స్ అన్ని నేను ఇక్కడ బోర్డు మీద ఇక్కడ రాశాను. ఇవన్నీ జనరల్గా మార్కెట్లో దొరికే ప్రోడక్ట్. ఇక్కడ చూస్తే ఇది బాసాలు దోమేది, మీరు ఎంఆర్పి చెక్ చేసుకోవచ్చు. ఇది టాయిలెట్ క్లీనరు. సో ఇది బాసాన్ దోమేది వెస్టీజ్, ఇది మార్కెట్ది, ఇది మన వెస్టీజ్ది. ఇది టాయిలెట్ క్లీనరు మార్కెట్ది, ఇది వెస్టీజ్ది. ఇది లైజాలు మన మార్కెట్ది, ఇది మన వెస్టీజ్ది. ఇది మూవ్ బాడీ పెయిన్ సంబంధించింది, ఇది మార్కెట్ది. సో ఇది మన బాడీ పెయిన్ సంబంధించింది వెస్టీజ్ది రిలీఫ్ క్రీమ్. తర్వాత బట్టలు ఉతకడానికి బయట మార్కెట్లో మనం ఏం చేస్తామంటే సర్ఫ్ ఎక్సెల్ ఇవి వాడుతుంటాము. సో అలాగే ఇక్కడ మనకు అల్ట్రా వాష్ బట్టలు ఉతకడానికి. సో ఇది వచ్చేసి వంట నూనె, ఇది వచ్చేసి మనకు వంట నూనె. తర్వాత చూసుకుంటే సోప్స్, ఇది మన వెస్టీజ్ సోప్, ఇది మార్కెట్ సోపు. బయట మార్కెట్లో మనం కోల్గేట్ వాడుతుంటాం, మన నీమ్ సోప్ పేస్ట్. బయట మార్కెట్ పేస్ట్ చూసుకుంటే 4, దీంట్లో కూడా 4 ఉంటాయి. తర్వాత రెడ్ లేబుల్ బయట మార్కెట్ తీసుకుంటే మనది జెటాటి. తర్వాత బయటది హెయిర్ ఆయిల్ తీసుకుంటే మనది హెయిర్ ఆయిల్. తర్వాత బయటది షాంపూ తీసుకుంటే మనది షాంపూ. తర్వాత బయట బాడీ టాల్క్ తీసుకుంటే మన బాడీ టాల్క్. సో ఇవన్నీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఇవి కొన్ని సంవత్సరాల నుంచి వాడుకుంటూ వస్తున్నాము. ఇవి వాడడం వల్ల ఇప్పటివరకు ఏమైనా బెనిఫిట్ వచ్చిందంటే ఎలాంటి బెనిఫిట్ రాలేదు. కానీ ఇవి వాడడం వల్ల మీకు బెనిఫిట్ వస్తుంది, దాంతోపాటు లక్షల్లో ఇన్కమ్ కూడా వస్తుంది. ఎలా వస్తుందో ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇవన్నీ నేను మార్కెట్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూసినట్లయితే రేట్లతో పాటు రాశాను. ఇక్కడ చూడండి, మార్కెట్ ప్రోడక్ట్ ఇక్కడ ఒక ఫ్యామిలీకి ఎన్ని పడతాయి. ఎగ్జాంపుల్ సంతూర్ తీసుకుంటే నేను ఎంఆర్పి రాశానండి. సంతూర్ 36 ఇంటూ 3 మొత్తం 108. కోల్గేట్ 76 రూపాయలు, ఒకటి 76 రూపాయలు. టూత్ పేస్ట్ ఒకటి 4 150 రూపాయలది ఒక ప్యాక్, దాంట్లో 4 ఉన్నాయి. Sorry, tooth brush red label ఒకటి 155 రూపాయలు. పారాషూట్ హెయిర్ ఆయిల్ 160 రూపాయలు. మన డవ్ షాంపూ 185 రూపాయలు. పాండ్స్ 110 రూపాయలు. తర్వాత విన్ డిష్ వాష్ 55 రూపాయలది 250 ml, మనది 500 ml ఉంది. ఇది 500 ml, ఇది 250 ml కాబట్టి రెండు రాశాను ఇక్కడ. ఏవైతున్నాయో డిష్ వాష్ రెండు 110 రూపాయలు. హార్పిక్ అనేది టాయిలెట్లో 110 రూపాయలు. లైజాల్ 116 రూపాయలు. మూవ్ బాడీ పెయిన్స్కి సంబంధించింది 225 రూపాయలు. గోల్డ్ డ్రాప్ ఆయిల్ ఏదైతుందో మనకు నెలకి జనరల్గా బయట మార్కెట్లో 4 లీటర్లు తీసుకొస్తారు. 4 లీటర్ అంటే ఒక ఫ్యామిలీకి 4 లీటర్ పడితే కనుక 138 రూపాయలు అంటే 4 552 రూపాయలు. సర్ఫ్ ఎక్సెల్ ఏదైతుందో లిక్విడ్, ఇది ఎంత కాదన్న ఒక ఫ్యామిలీకి హాఫ్ లీటర్ పడుతుంది. దాంతోపాటు ఇది ఒక లిక్విడ్తో అయిపోదు, 4 సబ్బులు పడతాయి. ఈ రెండు కలిపితే ఇది 105 రూపాయలు. ఇది 4 సబ్బులు 35 రూపాయలు అంటే 4 140 రూపాయలు. ఇవన్నీ టోటల్ చేశాను. ఎంత అయింది ఇక్కడ? 2308 రూపాయలు. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మార్కెట్లో ప్రోడక్ట్ తీసుకురండి, లేదంటే మీ దగ్గర ఉంటే మీరు కంపేర్ చేసి చూడండి. ఇది ఎంఆర్పిని సూపర్ మార్కెట్ కింద తెచ్చాను. ఓకే, సో ఈ ప్రోడక్ట్ బాగాలేవనట్లేదు, ఈ ప్రోడక్ట్ చాలా బాగుంటాయి, నేను కాదనను. కానీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మీకేమైనా డబ్బులు వచ్చాయా? రాలేదు. కానీ ఇప్పుడు నేను వెస్టీజ్ ప్రోడక్ట్ ఏవైతున్నాయో వాటి ఎంఆర్పి కూడా మీకు చూపించబోతున్నాను. సో సేమ్ ప్లేస్లో సేమ్ సబ్బులు తీసుకున్నాను. నీమ్ సోప్స్ 54 రూపాయలు, మీకు రేట్ ఎక్కువ కనిపిస్తుంది. ఎంఆర్పి 54 రూపాయలు, అమ్మ 54 రూపాయలు అంటారు. కానీ వెస్టీజ్ మీకు ఎంఆర్పి మీద ఇవ్వదు, డిస్కౌంట్ ప్రైస్ మీద ఇస్తుంది. ఇది ఒక్క విషయం గమనించాల్సింది ఉంటుంది. వెస్టీజ్ ఎప్పుడే కానీ ఎంఆర్పి ఉంటుంది కదా, ఎంఆర్పి మీద ఇవ్వదు, దానికి 10 to 20% discount ఇస్తుంది. అంటే ఇక్కడ ఎంఆర్పి రాశాను, తర్వాత ఇక్కడ డిపి ప్రైస్ అంటే 45 రూపాయలకి ఇస్తుంది. తర్వాత నీమ్ పేస్ట్ 80 రూపాయలు ఎంఆర్పి ఉంది, కానీ మీకు వచ్చేది ఎంత? 67 రూపాయలు మాత్రమే. నీ టూత్ బ్రష్ వచ్చేసి 260 రూపాయలు ఉంది 4, కానీ మీకు వచ్చేది ఎంత? 220 రూపాయలు, అంటే ఒకటి 55 రూపాయలు పడ్డది. జటాటి 128 రూపాయలు ఎంఆర్పి, కానీ మీకు వచ్చేది ఎంత? 199 రూపాయలకు డిపి ప్రైస్. హెయిర్ ఆయిల్ 200, కానీ మీకు వచ్చేది ఎంత? 165 రూపాయలు. షాంపూ 190, కానీ మీకు వచ్చేది ఎంత? 163 రూపాయలు. బాడీ టాల్క్ 65, కానీ మీకు వచ్చేది ఎంత? 57 రూపాయలు. తర్వాత డిష్ వాష్ 235, కానీ మీకు వచ్చేది ఎంత? 190 రూపాయలు. టాయిలెట్ క్లీనర్ 128 రూపాయలు, కానీ మీకు వచ్చేది ఎంత? 110 రూపాయలు. ఫోర్ క్లీనర్ 215 రూపాయలు, కానీ మీకు వచ్చేది ఎంత? 180 రూపాయలు. రిలీఫ్ క్రీమ్ బాడీ పెయిన్ సంబంధించింది 150 రూపాయలు, కానీ మీకు వచ్చేదంతా 129 రూపాయలు. రైస్ బ్రాండ్ ఆయిల్ 560 రూపాయలు, అది 2 లీటర్లు ఉంటుంది. బయట మార్కెట్ ఏదైతుందో మీరు 4 లీటర్లు పడితే ఇది 2 లీటర్లు సరిపోతుంది. ఎందుకంటే అది 100 ml వేస్తే ఇది 50 ml సరిపోతుంది అనమాట. ఎందుకంటే క్వాలిటీలో బాగుంటుంది. Rice brand oil, natural refined oil మీరు వాడితే మీరే చెప్తారు. ఎందుకంటే కంపెనీ ఏమంటుంది, మీకు నచ్చకుంటే దీని మీద 30% వాడి రిటర్న్ ఇచ్చేస్తే మీ డబ్బులు మీకు ఇస్తాను ప్రామిస్ చేస్తుంది. అంత ఎక్సలెంట్ ఆయిల్ ఇది. 2 లీటర్లు పడుతుంది. సో 2 లీటర్లకు వచ్చేసి మనకి ఎంత ఉంది? 450 రూపాయలు. మీకు వచ్చే 560 ఉంది, కానీ మీకు వచ్చేది ఎంత? 450 రూపాయలకు 2 లీటర్లు. ఓకే, అల్ట్రా వాష్ బట్టలు ఉతకడానికి యూజ్ చేసే లిక్విడ్ ఎంఆర్పి వచ్చేసి 375 ఉంది, కానీ మీకు వచ్చేది ఎంత? 321. ఇది వాడడం వల్ల సబ్బు, సర్ఫ్, బ్రష్, కంఫర్ట్ ఏమీ అవసరం లేదు. న్యాచురల్ ప్రొడక్ట్ ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాలంటే దీన్ని మీరు యూట్యూబ్ లో వెస్టీజ్ అల్ట్రా వాష్ డెమో అని ఒకటి కొట్టండి, మీకు చాలా ఎక్సలెంట్ డెమోస్ కనిపిస్తాయి. సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇవన్నీ ఒక ఫ్యామిలీకి ఎన్ని క్వాంటిటీ పడతాయి ఇవన్నీ రాశాను. సేమ్ ప్లేస్ లో మన వెస్టీజ్ ప్రోడక్ట్ ఎన్ని క్వాంటిటీ పడతాయి అది రాశాను. ఎంఆర్పి రాస్తే 2640 రూపాయలు అయింది. ఎంత అయింది? 2648. వాస్తవం చూస్తే కనుక 23కి 26కి ఖచ్చితంగా తేడా ఉంది. కానీ వెస్టీజ్ ఎప్పుడు ఎంఆర్పి మీద ఇవ్వదు. ఎప్పుడైనా మీకు వెస్టీజ్ ఇచ్చేది డిస్కౌంట్ ప్రైస్ మీద. అంటే ఎంత వస్తుంది ఇవన్నీ టోటల్ క్యాలిక్యులేషన్ చేస్తే 2292 రూపాయలు. అదే మీరు మార్కెట్కి వెళ్తే ఎంత వచ్చింది? ఇవి నేను సూపర్ మార్కెట్ కింద తెస్తే ఎంత వచ్చింది నాకు? 2308 రూపాయలు బిల్ అయింది. అదే వెస్టీజ్ నుంచి తెస్తే ఎంత అయింది? 2290. అంటే మార్కెట్ కంటే తక్కువ ఉన్నాయా లేవా?
100% మార్కెట్ కంటే తక్కువ ఉన్నాయి. అంతేకాదు my dear friends, so యాక్చువల్గా మార్కెట్లో ఏం జరుగుతుంది, మీరు యాజ్ ఏ కన్జ్యూమర్గా రిటైల్ షాప్కి వెళ్ళారు, ఏ ప్రోడక్ట్ కావాలన్నా రిటైల్ షాప్కి వెళ్ళాలి, రీటైలర్ హోల్సేలర్ దగ్గరికి వెళ్ళాలి, హోల్సేలర్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళాలి, డిస్ట్రిబ్యూటర్ C&F agent దగ్గరికి వెళ్ళాలి, C&F agent ఫ్యాక్టరీలో తీసుకోవాలి. ఒక ప్రోడక్ట్ 30 నుంచి 40 రూపాయలకు తయారైతే కస్టమర్ దగ్గరికి వచ్చేసరికి 100 రూపాయలు అవుతుంది. ఎందుకంటే మధ్యవర్తులు ఉన్నారు ఇక్కడ, మధ్యన యాడ్స్ కూడా ఉంటాయి, సెలబ్రిటీస్ వచ్చి చెప్తారు నా సౌందర్య రహస్యం లక్ష సబ్ అంటారు. వాళ్ళు వాడతారా వాడరా తెలియదు కానీ ప్రమోట్ చేస్తారు, వాళ్ళకు కోట్లలో డబ్బు పోతుంది. సో వీళ్ళందరి మధ్యన 60% డబ్బు పోతుంది. ఈ డబ్బు ఎవరిదంటే యాజ్ ఏ కన్జ్యూమర్గా మీ జేబులో నుంచి నా జేబులో నుంచే పోతుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పబోయేది ఏదైతుందో వెస్టీజ్ ఆపర్చునిటీ. యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు 100 రూపాయల ప్రోడక్ట్ కొంటారు, కానీ ఈ ప్రోడక్ట్ కంపెనీలో తయారు కావడానికి అయ్యేది 30 నుంచి 40 రూపాయలే. కానీ ఇక్కడ ఎవరైతే మధ్యవర్తులు ఉన్నారో ఇక్కడ ఎవరు ఉండరు. ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా మీ దగ్గర రావడం వల్ల వీళ్ళ మధ్యన వెళ్ళే పైసలు ఇక్కడ సేవ్ అవుతున్నాయి. ఇదే 60% కంపెనీ మీకు రిటర్న్ ఇస్తుంది. వెస్టీజ్లో మీకు రూపాయి కట్టి జాయిన్ కావాల్సిన అవసరం లేదు, ఎవరితో జాయిన్ చేయించాల్సిన అవసరం లేదు, ఏ ప్రోడక్ట్ ఎవరికి సేల్ చేయాల్సిన అవసరం లేదు. యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు వాడుకొని మంచిగా అనిపిస్తే వేరే వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల మీకు కంపెనీ నుండి లక్షల్లో డబ్బులు తీసుకోవచ్చు. సో ముందు కస్టమర్గా చేంజ్ చేస్తే మీకు వచ్చే బెనిఫిట్ ఏందో చూద్దాం. మీరు ఎవరికి చెప్పిన అవసరం లేదు, కానీ మీరు షాప్ చేంజ్ చేసుకుంటే వచ్చే బెనిఫిట్ చెప్తాను నేను. అన్నిటికంటే ముందు ఏమనుకున్నాం, డిస్కౌంట్ 10 to 20%. So ఇక్కడ ఎంఆర్పి చూస్తే ఇది, ఇక్కడ మీకు వచ్చింది ఏంది, డిస్కౌంట్ రేట్లేండి కదా, ఫైన్. రెండోది cash back 5 to 16% every month 10వ తారీఖు మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. మూడోది ఫ్రీ ప్రోడక్ట్. మీరు ఈ టోటల్ ప్రోడక్ట్ 2200 తీసుకున్నారు, మీకు ఇంచుమించు 220 రూపాయల వర్త్ ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తుంది కంపెనీ, ఎక్స్ట్రా ఇస్తుంది. అదే కాకుండా సిఎన్సి బెనిఫిట్, ఒకవేళ 4 నెలలు మీరు రెగ్యులర్గా ఇదే ప్రోడక్ట్ తీసుకున్నారనుకోండి, 5వ నెల మీకు కంపెనీ నుండి 1250 రూపాయల వోచర్ ఫ్రీ వస్తుంది. కంపెనీ సెలెక్టెడ్ ప్రోడక్ట్ మీకు ఇస్తుంది, మీకు ఫ్రీగా ఇస్తుంది, రూపాయి కట్టే పని లేదు. అంటే ఎంత కాదన్నా 5%, ఇది ఒక 10%, ఇది ఒక 20%, 35% additional benefit, 35% additional benefit.